భారీ వర్షాలతో కూలిన ఇళ్లకు, పంట నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం తుక్కాపూర్లో వర్షాలతో కోల్పోయిన ఇళ్లను ఎమ్మెల్యే శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో కాలం గడుపుతుందని, నిన్న సీఎం జిల్లాకు వచ్చినప్పటికీ నష్టపరిహారం ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసమన్నారు. వరద బాధితులకు వెంటనే సహాయాన్ని మంజూరు చేయాలన్నారు. ఎమ్మెల్యే వెంట మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Rampalli Gaurishankar Gupta, DCMS vice chairman Rangampeta society chairman Arige Ravish Kumar, CDC మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, రవితేజారెడ్డి, దొడ్డ ఆంజనేయులు, టెక్మాల్ నాగప్ప, శివకుమార్, రాజాగౌడ్, సిద్దిరాములు, గౌరీశంకర్, చిట్యాల యాదయ్య తదితరులు ఉన్నారు.
తుక్కాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి టెక్మల్ ప్రమీల వైఫ్ ఆఫ్ మల్లప్ప, తను మొన్న అధిక వర్షంతో మరి వాగు తుక్కాపూర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి కింద ఉన్నటువంటి వాటర్ బాగా ఫ్లో అవడం వల్ల తను దాంట్లో కొట్టుకుపోయిందని చెప్పేసి మరి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తన బెల్ట్ కానీ అక్కడ కనిపించిందని చెప్పేసి చెప్తున్నారు. సో నీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అది ఆ ఫ్లోలో కొట్టుకుపోయిందని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్పడం జరుగుతుంది. నాకు మొన్ననే గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఇమీడియట్ గా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి ఎక్కడైనా, ఎందుకంటే బాడీ కొట్టుకుపోవడం ఫ్లో ఉంది కాబట్టి ఎక్కడైనా బాడీ దొరుకుతుందేమో చూడమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఎన్డీఎస్ వాళ్ళు కూడా వచ్చి మరి ఇక్కడ వెతకడం జరిగింది. మరి కానీ బాడీ కనిపించలేదు. ఇప్పటికీ ఆ కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మా చనిపోయినరా ఉన్నారా లేదా కూడా మాకు అర్థమైతలేదు అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి కలెక్టర్ గారి దృష్టికి మరొకసారి తీసుకెళ్లి ఖచ్చితంగా ఐడెంటిఫై చేసే విధంగా కూడా, బాడీని ఐడెంటిఫై చేసే విధంగా కూడా చూడాలని చెప్పేసి మేము వారు కోరడం జరిగింది. ఈ అకాల వర్షాల వల్ల మరి జల ప్రళయం అనుకోవాలా, మరి బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి దీంట్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా చెప్పడం జరుగుతుంది, తీవ్రమైనటువంటి వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి. మరి నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను ఏంటంటే ఈ ప్రమీల కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని, ఎందుకంటే ఫ్లడ్ లో పోయింది కాబట్టి ఫ్లడ్ ఏదైతే రిలీఫ్ ఉంటుందో ఆ కుటుంబానికి అందించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడనే కాకుండా చెరువులు గుంటలు బాగా పొంగి పొర్లడం వల్ల పక్కన ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. పాపం రైతులంతా కూడా కష్టపడి పంటలు వేసుకోవడం జరిగింది కాబట్టి ఆ పంటలన్నీ కూడా ఇప్పుడు నీళ్ళలో మునిగిపోయినాయి. వారికి ఎటువంటి ఆధారం లేకుండా పోతా ఉంది, పంటలకు నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్ గా ఆ పంటలు మునిగిపోయినటువంటి పంటలకు మరి నష్టపరిహారాన్ని ఎకరానికి 25,000 చొప్పున ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా ఇప్పుడు మనము తుక్కాపూర్ గ్రామంలో కూడా చూడడం జరిగింది. వర్షం వల్ల పాతం కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర రిలీఫ్ ఉండాలి. ఎందుకంటే ఇది ఫ్లడ్ వస్తున్నప్పుడు ఇమీడియట్ గా కలెక్టర్ గారి దగ్గర కొంత అమౌంట్ పెట్టి ఎక్కడైతే ఇల్లు కూలిపోతున్నాయో వాళ్ళకు కొంత ఆర్థిక సహాయాన్ని అందించేటువంటి పరిస్థితి ఇంతకుముందు గతంలో ఉంటే, ఇప్పుడు కూలిపోయినటువంటి ఇండ్లకు కనీసం డబ్బులు ఇవ్వలేము కదా, కనీసం బియ్యం కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. తుక్కాపూర్లోనే దాదాపు ఒక 5 ఇండ్ల గురించి నాకు చెప్పడం జరిగింది. ఈ విధంగా మన మండలంలో కానీ మన నియోజకవర్గంలో కూడా చాలా ప్లేసెస్ లో కూడా ఇండ్లు కూలిపోవడం జరిగింది. కాబట్టి ఇమీడియట్ గా తక్షణ సహాయం కింద వాళ్ళకి కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తూనే అదేవిధంగా బియ్యం మరి ఇతర వస్తువులు కూడా అందించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏంటంటే నిమ్మకు నీరెత్తినట్టుంది, పట్టి పట్టనట్టుంది. ఈ రోజు ఎక్కడ కూడా అధికారులు తిరిగినటువంటి పాపన పోలేదు. రాజకీయ నాయకులు వస్తున్నారు పోతున్నారు, చూస్తున్నారు పోతున్నారే తప్ప ఈ రోజు నిన్న ముఖ్యమంత్రి గారు వస్తే కూడా మరి కనీసం ఇంత డ్యామేజ్ అవుతుంది, దీనికి ఏమైనా రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచన కూడా లేదు. కేవలం 1 కోటి రూపాయలు మన మెదక్ జిల్లాకి ఇస్తే ఆ కోటి రూపాయలు ఎక్కడ సరిపోతాయి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు గ్రామానికి నీటికి సరఫరాకు సంబంధించినటువంటి బోర్లు కూడా మనకు దాంట్లో ఉన్నాయి, ఇక్కడ చెరువులు కుంటల్లో ఉన్నాయి. నీళ్లు బాగా రావడం వల్ల అవన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. గ్రామంలో తాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు కూడా తలెత్తుతా ఉన్నాయి. మిషన్ భగీరథ నీళ్లు కూడా రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ యొక్క బోర్లు మోటార్లు కూడా శాంక్షన్ చేయాలని, తాగునీటి సమస్య తీర్చాలని, రైతుల పంటలండి మరి మునిగిపోయినటువంటి వాటికి ఇమీడియట్ గా రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా ఇళ్ళకు సంబంధించిన రిలీఫ్ ఫండ్ ఇస్తూ బియ్యాన్ని ఇస్తూ వారికి కొత్తగా ఇల్లు శాంక్షన్ చేయాలని, మరి అదేవిధంగా ఫ్లడ్ లో చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా వారికి మరి ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.